పెళ్ళైనటువంటి వాళ్ళు కూడా ఈ మూడు నిబంధనలను మనము అనుసరించవచ్చు అని. దీనిని త్రయోస్తంభము అంటారు. అంటే ఈ మూడింటిని ఆహారము, నిద్ర, బ్రహ్మచర్యం, ఈ మూడు కూడా చాలా ముఖ్యమైనటువంటివి. ముందుగా మనం ఏకభుక్తం గురించి మాట్లాడుకుందాం. ఏకభుక్తము అంటే సన్యాసులు కానీ, పీఠాధిపతులు కానీ, యతులు కానీ, తాపసీకులు కానీ, అఘోరాలు కానీ ఒకటేసారి భుజిస్తారు. ఇంకా పోతే మాలలో ఉన్నటువంటి వ్యక్తులు, భక్తులు మరి ఉదయం అల్పాహారము, సాయంత్రం అల్పాహారం తీసుకొని మధ్యాహ్నం మాటకమే భోజనం చేస్తారు. అయితే మనం ఏం చేయాలి, ఈ గృహస్థులు ఎలా చేయాలి ఏకభుక్తము అంటే ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, రాత్రికి అల్పాహారం. కాకపోతే ఈ మూడు పూటలు తీసుకున్నటువంటి ఏదైతే ఈ ఆహారం ఉంటుందో ఈ ఆహారానికి ఏ సమయంలో తీసుకోవాలి, ఏ సమయంలో తీసుకోకూడదు, ఏ సమయంలో ఎంతెంత తీసుకోవాలి, ఏ సమయంలో ఎంతెంత తీసుకోకూడదు, ఏ సమయంలో తినకూడదు, ఏ సమయం తినాలి అన్న విషయాలను కూలంకుషంగా తెలుసుకోవాలి. ఇదొకటి. ఇంకా పోతే అల్పాహారం ఉదయం తీసుకునేటప్పుడు ఒకేసారి పెట్టించుకోవాలి, ఒకటేసారి పెట్టించుకోవాలి, రెండోసారి పెట్టించుకోకుండా ఉండాలి. మధ్యాహ్నం కూడా భోజనం ఒకే ఒకసారి వడ్డించుకొని తినాలి, రెండోసారి మళ్ళీ పదార్థాన్ని తీసుకోకూడదు, మళ్ళీ పెట్టించుకోకూడదు అని. అంటే పెడుతూ ఉంటారు అన్నం మళ్ళీ మళ్ళీ ఒకసారి రెండుసార్లు మరి కొసరు పెట్టుకో అని అంటుంటారు. అట్లా పెట్టించుకోకుండా ఒకటేసారి పెట్టించుకోవాలి. అంటే ఏకకాలం ఏకభుక్తము అని, త్రికాలంలో ఎందు ఏకభుక్తం అనే నిబంధన. మధ్యాహ్నం భోజనం కూడా ఒకేసారి పెట్టించుకోవాలి, రెండోసారి అన్నం కానీ పప్పు కానీ తీసుకోకూడదు. ఇలా ఏకభుక్తాన్ని మనము తీసుకోవాలి. అది కూడా సమయం, ఈ సమయం నుంచి ఈ సమయంలో తీసుకోవాలి, ఈ సమయంలో తీసుకోకూడదు, ఏ ఏ సమయంలో తీసుకోవాలి, ఏ ఏ సమయంలో తీసుకోకూడదు అనేది కూడా చాలా ముఖ్యంగా ఉంటుంది. ఇంకొకటి, ఈ ఏకభుక్తంలో ఉల్లి వెల్లుల్లి, ఉప్పు కారం, ఉప్పు కారం కాదు ఉప్పు, ఉప్పు ఉల్లి వెల్లుల్లి ఇవి లేకుండా ఆహారాన్ని తీసుకోవాలి అని. ఇది ఈ ఆహారం తీసుకోవడం వల్ల శరీర శుద్ధి ఏర్పడుతుంది. ఇంకొకటి, మాలలో ఈ నిబంధనలు ఎందుకుంటాయంటే మనిషి తన యొక్క పద్ధతులు, తన యొక్క విషయాలు క్రమపద్ధతిలో ఉంటాయి అని మనకు ఈ విధానాలు పెద్దలు మనకు ఇచ్చారు. ఇకపోతే ఏకశయనం, వాళ్ళందరూ సాధువులు, సత్పురుషులు, యతులు, మునులు, తాపస్వీకులు, అఘోరాలు, సన్యాసులు వీరందరూ కూడా నేలపై పడుకుంటారు. అంటే మంచాల మీద కానీ పరుపుల మీద కాకుండా నేల మీద సాపేసి పడుకోవాలి. అలా మనం కూడా చేయాలి. ఈ గృహస్థులందరూ కూడా మరి సాపపరుచుకొని దిండు లేకుండా పడుకోవాలి.
శయనే వామ భాగేతు అంటే పడుకునేటప్పుడు ఎడమ భాగం వైపు పడుకోవాలి అని ఆరోగ్య శాస్త్రం కూడా మనకు చెప్తా ఉంది. ఆధ్యాత్మిక శాస్త్రం కానీ అనేక శాస్త్రాలు కానీ ఏకశయనం అంటే మనము ఏకశయనము అనేది గృహస్థులకు మనం అనేక రకాలుగా ఉపయోగించవచ్చు. నేల మీద పడుకోవాలి, సాప పడుకు పరుచుకొని దాని మీద పడుకోవాలి, దిండు లేకుండా పడుకోవాలి. ఇంకొకటి, మనము మనుషులు గృహస్థులు ఎప్పుడంటే ఎప్పుడు పడుకుంటుంటారు, మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మళ్ళీ లేచిన వెంటనే మళ్ళీ అట్లా పడుకోకుండా పది లోపల నిద్రపోయి ఉదయము మూడు నాలుగు ఐదు ఈ ప్రాంతంలో లేవాలి. లేచి మళ్ళీ నిద్ర లేకుండా ఉండాలి. అంటే పగలు నిద్ర పనికి చేటు అనే సామెత మనకు ఇక్కడ వస్తుంది. అంటే ఒకటేసారి నిద్రపోవాలి, ఇంకోటి నేల మీద నిద్రపోవాలి. కూడా నిబంధనలు ఈ ఏకభుక్తం ఏకశయనం బ్రహ్మచర్యం అనేది పాటించవచ్చు అని. ఇక బ్రహ్మచర్యం, బ్రహ్మచర్యాన్ని ఎలా పాటిస్తారు? సన్యాసులు పెళ్లి చేసుకోరు. యతులు కానీ మునులు కానీ అఘోరలు కానీ పెళ్ళిళ్ళు లేకుండా కొంతమంది ఉంటారు, కొంతమంది పెళ్ళిళ్ళు సన్యాసం స్వీకరించి వెళ్తారు. మనం కూడా గృహస్థులు పెళ్ళైనటువంటి వాళ్ళు కూడా బ్రహ్మచర్యాన్ని స్వీకరించవచ్చు. అది ఎలా అంటే ధర్మంలో భార్యతో ధర్మానుసారంగా చేసే కర్మలు కామం కిందికి రావు అంటది. అవే కామక్రియలు కామ కర్మలు పరస్త్రీల యందు చేస్తే అవి దోషాన్ని కిందికి వస్తాయి అంటుంది. ఈ యొక్క బ్రహ్మచర్యము అనేది సంయమనం, నిగ్రహణంగా ఉండాలి అని చెప్తుంది. ఈ యొక్క మనసును శరీరాన్ని ఒక ఉన్నతమైన స్థితిని దగ్గరకు తీసుకెళ్ళేటటువంటి ఒక ఆధ్యాత్మిక విషయము, జీవన విధానము అని చెప్పొచ్చు ఈ బ్రహ్మచర్యాన్ని. మరి ఈ బ్రహ్మచర్యము అంటే మనోకాయ వాక్కు చిత్తముల యందు దోషం చేయకపోవడము అని. అంటే పరస్త్రీ పట్ల అన్యంగా వేరే రకంగా భావన చేసుకోకూడదు, నోటి వెంటూ వేరే మాటలు మాట్లాడకూడదు, శరీరమందు ఇతరులతో పరస్త్రీ యందు సంభోగంలో పాల్గొనకూడదు, చిత్తముల యందు ఎలాంటి ఆలోచనలు, దుష్ట ఆలోచనలు, కామ ఆలోచనలు రాకుండా చేయడం. బ్రహ్మచర్యము అంటే బ్రహ్మ పట్ల అంటే సత్యం పట్ల భావన ఉండాలి. అంటే బ్రహ్మ భావననే అంటే బ్రహ్మనిష్టలోనే ఉండాలి. అంటే బ్రహ్మమే సత్యంగా భావించి సత్య అన్వేషణలో ఉండాలి అని బ్రహ్మచర్యము అని. సత్యమైన ఇంద్రియ నిగ్రహము ఉండాలి, సంయమనంతో ఉండాలి అని ఈ బ్రహ్మచర్యం. ఈ బ్రహ్మచర్యము చాలా ఆధ్యాత్మిక శాస్త్రంలో చాలా గొప్పగా చెప్తాడు. బ్రహ్మచర్యము చాలా గొప్పది అని. మనసుకు ఈ బ్రహ్మచర్యాన్ని పాటించడం వల్ల శరీర శుద్ధి, మానసిక శుద్ధి, మరి అనేక రకాలైనటువంటి విషయాలు చేకూరుతాయి. మనిషి తేజోవంతుడుగా వెలిగిపోతాడు. మనము మన ఆరోగ్య శాస్త్రంలో కూడా త్రిదినంచ సంగమము అని చెప్తాడు. అంటే మూడు రోజులు ఒకసారి ఆడవాళ్ళతో సంగమించాలి అని, అది భార్యతో తప్ప ఇతరులతో సంగములో పాల్గొనకూడదు అని చెప్తా ఉంది. బ్రహ్మచర్య విధానాలు చెప్తున్నాను. ఈ బ్రహ్మచర్యము అనేది చాలా గొప్పగా ఉంటుంది. మన ఆలోచనలో సంయమంతోనే ఉండాలి. ఇప్పుడు ఈ బ్రహ్మచర్య వ్రతాన్ని అనేక విషయాల్లో మనం పాలు పంచుకుంటూనే ఉంటాం. బ్రహ్మచర్యము గృహశాస్త్ర ధర్మము, బ్రహ్మచర్య ధర్మము, గృహశాస్త్రాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము, ఇవి ఉంటాయి. బ్రహ్మచర్యంలో విద్యా బోధనతో పాటు బ్రహ్మచర్యాన్ని కూడా పాటిస్తారు. అంటే గృహస్థులు కూడా పెళ్ళైనటువంటి వాళ్ళు కూడా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఉంటారు. పండుగలలో భార్యతో సంగభోగం చేయకుండా ఉంటారు. లెక్క ప్రకారం అయితే వారానికి ఒకసారి రెండు సార్లే మరి సంభోగంలో స్త్రీతో భార్యతో ఉండాలి అని చెప్తుంది శాస్త్రం. త్రిజినంత సంగమం అంటే వారానికి రెండు సార్లు అని చెప్తుంది. ఇంకో పండుగలలో కానీ లేదా ఏదైనా ఇంట్లో వ్రతము చేసుకునేటప్పుడు ఆ రెండు రోజులు మనము బ్రహ్మచర్య వ్రతాన్ని చేస్తూ ఉంటాం. ఇంకో ఇంట్లో ఎవరైనా మాల వేసుకున్నప్పుడు, పెళ్ళైనటువంటి వాళ్ళు ఎవరైనా మాల వేసుకుంటే నలభై ఒక్క రోజు బ్రహ్మచర్యంతో ఉంటారు. ఎలాంటి స్త్రీ ఆకర్షణ లేకుండా సంయమంతో, ఇంద్ర నిగ్రహంతో ఉంటారు, భక్తి మార్గంలో ఉంటారు. ఇలా మనకు తెలియకుండానే బ్రహ్మచర్య విషయాలను మనము చేస్తూ ఉంటాం. అలాగనే బ్రహ్మచర్యము అంటే కేవలం లైంగిక సంబంధమైన విషయమే కాకుండా అలాంటి వాంఛలు లేకుండా సంయమంతో ఉండి ఎప్పుడు దైవ చింతనలో ఉండి సత్యం పట్ల భావన కలుగుతూ భక్తిని ప్రదర్శించడమే బ్రహ్మచర్యము అని చెప్పొచ్చు. ఇంట్లో భార్య ఋతు కాలంలో అంటే నెలసరిలో ఐదు రోజులు నిబంధన మనము పాటించాలి స్త్రీ పట్ల. ఈ యొక్క బ్రహ్మచర్య వ్రతాన్ని చేపట్టడంతో మనిషికి రోగనిరోధక శక్తి పెరుగుతుంది, మనిషి తేజోవంతుడుగా మారుతాడు, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, శరీరం దృఢంగా అవుతుంది, నిస్సత్వ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మనిషి బ్రహ్మచర్యం వల్ల చాలా జ్ఞాపక శక్తి పెరుగుతుంది, అనేకమైనటువంటి విషయాలు తేజవంతుడుగా ఉండి ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్తాడు. ఈ బ్రహ్మచర్య వ్రతం వల్ల మానసిక మరి ఉల్లాసం కలుగుతుంది, శారీరక శుద్ధి కలుగుతుంది, శరీరం పట్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. చాలా గొప్ప విషయాలు ఈ బ్రహ్మచర్య వ్రతం వల్ల ఉంటాయి.